నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి పూర్వకాలంలో ఒకప్పుడు సున్నిపిండి ఇంట్లో తయారు చేసుకుని దాన్నే ఉపయోగించేవారు చాలామంది.
అయ్యా. అవునమ్మా.
అసలు నిజంగానే మన శరీరాన్ని క్లీన్ చేయడానికి ఏదో ఒకటి అప్లై చేస్తే గానీ క్లీన్ అవ్వదంటారా శరీరం?
సున్నిపిండి కానీ సబ్బులు కానీ ఇంకా ఏమీ ఉపయోగించకుండా కూడా చర్మాన్ని జనాలు శుద్ధి చేసుకున్నారు కదమ్మా.
అవును.
అదే గుడ్డబెట్టి ఒళ్ళు రుద్దుకుని క్లీన్ చేసుకునేవారు. అంటే ఇట్లా రుద్దటం ద్వారా నీళ్ళకి పైన వచ్చిన డెడ్ సెల్ లేయర్లు కానీ బ్యాక్టీరియాలు కానీ దుమ్ము ధూళి శుభ్రంగా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
కొంచెం రుద్దుకుంటే చాలంతే. ఎందుకంటే చెమటలు పట్టినప్పుడు ఏమవుతుందంటే చర్మం దాన్ని విసర్జించే క్రమంలో లోపలికే మేళనివ్వదు, నెట్టేస్తూ ఉంటుంది. అందుకని లోపల ఉన్నవన్నీ బయటకు వస్తుంటాయి, బయట నుంచి లోపలికి వెళ్ళటం కోసం ఏముండదు ఇక్కడ అట్లా. అందుకని బయట దుమ్ము ధూళి పేరుకున్నదంతా శుభ్రంగా స్నానం 2 పూట్ల చేస్తే శుభ్రంగా క్లీన్ అవుతుంది.
ఓకే.
అవసరమా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవటం కూడా బాగుంటుంది.
మరి ఈ మధ్యకాలంలో వస్తున్న కెమికల్ సోప్స్ అన్నీ కూడా డాక్టర్ గారు రకరకాల ఫ్లేవర్స్లో వస్తూ ఉంటాయి. వాటితో స్నానం చేసినప్పుడు బాగా రిఫ్రెషింగ్గా అనిపిస్తూ ఉంటుంది. మీరేమో అసలు కెమికల్ సోప్స్ వాడకూడదు అని చెప్తున్నారు.
అవును.
అసలు ఈ సోప్స్ ఎందుకు వద్దంటున్నారో చెప్తారా?
ఈ సోపు అట్టా రుద్దుకుని ఇట్లా అంటామో లేదో నురుగొచ్చేస్తుంది, మురికిపోదో నురుగొస్తుంది.
అవును.
నురుగొచ్చే ఫోమింగ్ ఏజెంట్స్ కొన్ని కలుపుతారు, ఫ్లేవర్ కోసం కొన్ని కలుపుతారు. ఈ సబ్బులో కలిపిన కెమికల్స్ అన్నీ విడిపోకుండా దేనికి దానికి అట్లా ఉండటం కోసం కొన్ని కలుపుతారు, బైండింగ్ ఏజెంట్స్ కలుపుతారు.
Binding agents.
సబ్బు నిలవ ఉండటం కోసం కొన్ని ప్రిజర్వేటివ్స్. మరి సబ్బు పెట్టి స్నానం చేశాక డ్రైనెస్ పోవడానికి కొన్ని కెమికల్స్తో కూడిన జిగురునిచ్చేవి కలుపుతుంటారు. మరి ఇలాంటి కెమికల్స్ వల్ల హాని ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని మానితే చర్మ సౌందర్యం ఇంకా బాగుంటుంది. ఏ కాలానికి ఏ పరిస్థితులకి చర్మం ఎలా మారాలో అలా మారుతుంది ఒరిజినల్గా ఉంటే.
ఓకే.
ఈ నేచర్ని పాడు చేసామనుకోండి తట్టుకోలేదు మళ్ళీ.
మరి డాక్టర్ గారు, వీటికి బదులుగా హోమ్ మేడ్ సోప్స్ అనే కాన్సెప్ట్ కూడా వచ్చింది కదా.
అన్నీ అట్లాంటివి ఉన్నాయమ్మా.
మరి హోమ్ మేడ్ సోప్స్ చేసుకునే విధానం ఒకసారి ప్రేక్షకులు చెప్తే గనక ఈ కెమికల్ సోప్స్ వాడకం గురించి విన్న తర్వాత మారాలనుకున్న వాళ్ళు మారే అవకాశం ఉంటుంది.
సోప్ బేసులు మార్కెట్లో దొరుకుతుంటాయమ్మా. 5-6 రకాల బేసులు అమ్ముతుంటారు, వాటిని మనం కొనుక్కోవచ్చు. ఒకటి మేకపాలతో చేసే సోప్ బేసులు అమ్ముతుంటారు. స్కిన్ స్మూత్గా ఉండటానికి, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి కాస్త తగ్గడానికి ఈ బేస్తో సోపు చేసుకోవడం మంచిది.
మంచిది. ఓకే.
రెండోది గ్లిజరిన్ సోప్ బేసులు అమ్ముతుంటారు. స్కిన్ డ్రైనెస్ రాకుండా సాఫ్ట్గా ఉండటానికి, చలికాలం కూడా తెల్ల తెల్లగా పొట్టు రాలకుండా ఉండటానికి కోసం ఈ బేస్ వాడుకోవచ్చు. ఓట్స్ పాలల్లో వేసి తాగుతాం మనందరం తెలుసు. ఓట్స్ని మెత్తగా పౌడర్ చేసి దీంతో సోపు బేస్ చేసి అమ్ముతుంటారు. అలాంటి బేస్తో సోపు చేసి కనుక మనం ఇంట్లో రుద్దుకున్నామంటే చర్మం పైన ఉండే మృత కణాల పొరలు 2-3 శుభ్రంగా లేచి వచ్చేస్తాయి. అలాగే naturopathy ఫాలోవర్స్కి హనీ సోపు బేస్ కూడా మార్కెట్లో అమ్ముతుంటారు. చర్మానికి ఒక pHని రెగ్యులేట్ చేసి స్కిన్ కండిషన్గా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి బేసులు మీకు మార్కెట్లో కెమికల్స్ లేకుండా ఇట్లా న్యాచురల్గా చేసి బేసులు అమ్ముతారు. ఆ సోపు బేసులు మనం తెచ్చుకుని ఇక ఇంట్లో సోప్ ఎట్లా తయారు చేసుకోవచ్చు అనేది మనం కొనుక్కున్న బేసుని తీసుకుని ఒక పెద్ద గిన్నెలో కొంచెం నీళ్లు పోస్తాం. ఆ నీళ్ళల్లో ఒక గిన్నె పెడతాం, సోపు బేస్ అందులో వేసేసి మూత పెట్టేసేసి ఈ పెద్ద గిన్నెకు నీళ్లు పోసిన గిన్నె కూడా మూత పెట్టేస్తాం.
ఈ వేడి నీళ్ళకి ఆవిరికి శుభ్రంగా తేమ వెళ్లకుండానే ఆ వేడికి సోపు వేసి కరిగిపోతుంది. అందులో మనం ఇక మనకు కావాల్సినట్టు కలుపుకోవచ్చు.
ఓకే.
అంటే అది గడ్డగట్టడానికి బేస్ అనమాట. దాంట్లోకి పసుపు, సున్నిపిండి, దీనితో పాటు మంచి ఫ్లేవర్ కోసం లెమన్ ఆయిల్, ఇంకా అందులో కావాలంటే యూకలిప్టస్ ఆయిల్ ఫ్లేవర్ కావాలంటే అది వేసుకోవచ్చు, అలోవెరా జెల్, గులాబీ రేకులు, ఇలాంటి వాటిని వేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత దాన్ని తీసేసి సోపు డైలు అమ్ముతారు, రబ్బర్ డైలు, సోపు డైలు అమ్ముతారు మార్కెట్లో. మనకు కావాల్సిన మంచి షేప్ తెచ్చుకుని ఇవన్నీ వేసాక కరిగిపోతాయి కదా, దాన్ని తీసుకొచ్చి ఈ డైలో పోసేసి చల్లారాక తీస్తే సోపు తయారైపోతుంది అనమాట.
ఓకే.
ఇలా వేసుకుని మనం సోపు చేసుకుంటే మాత్రం అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు, ఏ విధమైన కెమికల్స్ ఉండవు, చక్కగా నురుగు మాత్రం మంచిగానే వచ్చేస్తాయి.
విన్నారు కదండి. మరి మనందరం కూడా మన పురాతనమైన పద్ధతి అంటే సున్నిపిండి చక్కగా మనం దానిమ్మ తొక్కలు లేదంటే బత్తాయి తొక్కలు, కమలా తొక్కలు ఇవన్నీ ఎండబెట్టుకుని కొన్ని రోజ్ పెటల్స్ ఇవన్నీ వేసుకుని చేసే సున్నిపిండి కూడా చాలా బాగుంటుంది. అది కాదు మాకు సోప్సే అలవాటు అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఇలా హోమ్ మేడ్ సోప్స్ని కూడా ప్రయత్నించి చూడండి. ఏదో కొత్తగా ఉంది కాబట్టి బాగుంటుంది. అలాగే కెమికల్ సోప్స్ వాడకం వల్ల వచ్చే స్కిన్ ఇరిటేషన్స్, ఆ నష్టాలు కూడా తగ్గించుకున్నట్టు కూడా అవుతుంది.